అందరికీ నమస్కారం. వీడియో చూసే ముందు ఓం నమశ్శివాయ అని కామెంట్ చేయండి. ఆ శివయ్య ఆశీస్సులు తప్పకుండా లభిస్తుంది. జులై ఇరవై ఎనిమిదిన కన్య రాశిలోకి కుజుడు. ఈ మూడు రాశులకు చిన్నపాటి సమస్యలు. జరా జాగ్రత్త. కుజుడు జీవితంలో కార్యాచరణ, శౌర్యాన్ని తీసుకొస్తాడు. కుజుడు ఆరోగ్యం, సంబంధాలు, ఆర్థిక పరిస్థితిపై ప్రభావం చూపిస్తాడు. జాతకంలో కుజుడు స్థానం బలహీనంగా ఉంటే ఒత్తిడి, కుటుంబ కలహాలు, అనారోగ్య సమస్యలు, ఆర్థిక నష్టాలు వంటివి కలుగుతాయి. కుజుడు కన్య రాశిలోకి ప్రవేశించడంతో పన్నెండు రాసుల వారిపై ప్రభావం పడుతుంది. వేద జ్యోతిష్యం ప్రకారం కుజుడు జులై ఇరవై ఎనిమిదిన కన్య రాశిలోకి ప్రవేశిస్తాడు. ధైర్యం, శక్తి, పోరాటపటిమ పోరాటానికి ప్రతీక. కుజుడు జీవితంలో కార్యాచరణ, శౌర్యాన్ని తీసుకొస్తాడు. కుజుడు ఆరోగ్యం, సంబంధాలు, ఆర్థిక పరిస్థితిపై ప్రభావం చూపిస్తాడు. జాతకంలో కుజుడు స్థానం బలహీనంగా ఉంటే ఒత్తిడి, కుటుంబ కలహాలు, అనారోగ్య సమస్యలు, ఆర్థిక నష్టాలు వంటివి కలుగుతాయి. జులై ఇరవై ఎనిమిదిన కుజుడు కన్య రాశిలోకి ప్రవేశించడంతో పన్నెండు రాసుల వారిపై ప్రభావం పడుతుంది. కొన్ని రాశుల వారు శుభ ఫలితాలు పొందితే, కొన్ని రాశుల వారు అశుభ ఫలితాలను ఎదుర్కోవాల్సి ఉంటుంది. ఈ రాశుల వారు మాత్రం జాగ్రత్తగా ఉండాలి. లేదంటే చిన్న చిన్న సమస్యలు తప్పవు. కన్య రాశిలోకి కుజుడు. ఈ రాశుల వారికి సమస్యలు. ఒకటి. మిథున రాశి. కన్య రాశిలో కుజుడు ప్రవేశం మిథున రాశి వారికి చిన్నపాటి ఇబ్బందుల్ని తీసుకువస్తుంది. ఈ సమయంలో ఈ రాశి వారికి ఖర్చులు పెరిగిపోతాయి. ఆరోగ్యం కూడా పాడవుతుంది. కుటుంబ జీవితంలో టెన్షన్లు ఎక్కువవుతాయి. ఈ సమయంలో పెద్ద నిర్ణయాలు తీసుకోవడం మంచిది కాదు. పెద్ద పెద్ద వివాదాలకు దూరంగా ఉండాలి. రెండు. కుంభరాశి. కుంభరాశి వారికి కూడా కుజుని రాశి మార్పుతో సమస్యలు వస్తాయి. ఈ సమయంలో ఈ రాశి వారికి మానసిక ఒత్తిడి ఎక్కువవుతుంది. విద్యార్థులు చదువు పట్ల ఆసక్తిని కోల్పోతారు. అపార్థాలు కలుగుతాయి. దీంతో రిలేషన్షిప్లో సమస్యలు వస్తాయి. మూడు. మీన రాశి. మీన రాశి వారికి కుజుడి రాశి మార్పుతో చిన్నపాటి ఇబ్బందులు ఎదురయ్యే అవకాశం ఉంది. ఈ సమయంలో ఈ రాశి వారు మాటల్ని అదుపులో ఉంచుకోవాలి. మీ మాటలు ఇతరులను బాధ పెట్టొచ్చు. ఆర్థిక పరంగా కూడా సమస్యలు రావచ్చు. ఖర్చులు పెరిగిపోతాయి. సహనంతో ఉండాలి. సమయానికి తగ్గట్టుగా వ్యవహరించాలి.